గారు ఏమంటారు ఒకసారి చూద్దాం. శ్రీనివాస్ చౌదరి గారు, జరుగుతున్న డెవలప్మెంట్స్ మీకు మిమ్మల్ని tdp ని జూబిలెంట్ మూడ్లో ఉంచుతున్నట్టున్నాయి. ఏం జరిగినా మన మంచికే, జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల మీద మనం ఈజీగా విజయం సాధించేయచ్చు, మనం పెద్దగా శ్రమ పడక్కల్లా, జస్ట్ నామినేషన్ వేసి కూర్చుంటే చాలు అనే ధోరణిలో tdp ఉన్నట్టు కనిపిస్తుంది.
సార్ vasudevan గారు, మొదట మన ఫోర్త్ ఎస్టేట్ మన ఛానల్ వీవర్లకి, అలాగే ఛానల్లో ఉన్న బీజేపీ నేత కిరణ్ గారికి, అలాగే డివి శ్రీనివాస్ గారికి నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు. కాగల కార్యం గంధర్వులు నిర్వహించారని సామెత, పాత సామెత. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయ అనుభవం లేకనా, లేదంటే సలహాదారులు సలహాలు ఇవ్వకనా, లేదంటే నియంతగా వెళ్తున్నారా, లేదంటే తను నమ్ముకున్న సిద్ధాంతాలు కరెక్ట్ అనుకుంటున్నారా తెలియదు. కారణాలు ఏవైనా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమైపోయారు ఓడిపోవడానికి. అది స్వయం కుప్రాదం కింద జనాలు భావిస్తున్నారు.
ఇది బాగుంది ఈ ఉపమానం, సిద్ధం అయిపోయారు ఓడిపోవటానికి, బాగుంది.
నేను సంశయం నేను వేసిన పాచికలు పారాయి, బ్రహ్మాండంగా ఫలితాలు అందే జనాలకి. నా పథకాలు మీకు అందితే మీరు చూసి నాకు ఓట్లేయండి అని ఫస్ట్ వికెట్ ఆయనే కొట్టుకున్నాడు. ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందంటే, మీరు గమనించండి vasudevan గారు, మీ జర్నలిజంలో మీ సీనియారిటీలో ఏ ప్రభుత్వం సార్ సంక్షేమం చేయండి, అన్ని ప్రభుత్వాలు సంక్షేమం చేసి సంక్షేమాన్ని నమ్ముకున్న కర్ణాటక, తెలంగాణ ఎటువంటి ఫలితాలు వచ్చాయో మీరు చూశారు. సో సంక్షేమం అనేది ఒక హక్కుగా మారిపోయింది ప్రజల్లో. ఏ ప్రభుత్వం వచ్చినా చేస్తారులే, ఉచిత బస్సులు, ఉచిత గ్యాసులు ఏవో ఆర్డర్ ఇస్తుంటారు కాబట్టి అవన్నీ కూడా నిజమే, ఇది తీసుకున్న ఓటేస్తారంటే మాకు కూడా తెలుగుదేశం పార్టీకి ముప్పై వేలు ఉప్పు కారం వేశారు మాకు కూడా. సో ఇవన్నీ గమనించిన తర్వాత అనుభవాన్ని కొంత ఒడిచిపట్టుకోవాలి కదా. బొబ్బులో నీళ్లు చూసి మొదలో నీళ్ళు కింద పోసుకోవడం కరెక్ట్ కాదు కదా. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్సీలు, ముగ్గురు ఎమ్మెల్యే, నలుగురు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు, అంటే పేర్లు మీరు చెప్పారు కాబట్టి మళ్ళీ పేర్లు దాకా వెళ్ళను. ఇవన్నీ చూసిన తర్వాత ముగ్గురు ఎంపీలు అంటే దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ పర్సెంట్ స్టేట్, ఒక కాన్స్టిట్యున్సీకి నాకు ఎంపీకి more than seven to eight ఎమ్మెల్యేలు ఉంటాం. ఆ ఇలా చూస్తే ఎందుకు ఎంపీలు వెళ్ళిపోతారు?
శ్రీనివాస్ చౌదరి శ్రీనివా శ్రీనివాస్ చౌదరి గారు, politics is chemistry more than mathematics. మీరు ఎమ్మెల్సీ లెక్కలు వేసుకుని మీరు మొత్తం మూడు మూడొంతులు అక్కడ tdp గెలిచింది కాబట్టి రాష్ట్రం అంతా tdp గెలుస్తుంది, అలాగే వైసీపీ గెలిచింది కాబట్టి వైసీపీ గెలుస్తుంది. కెమిస్ట్రీ పనిచేస్తుంది sir end of the day. మీరు మీలాంటి అనుభవజ్ఞులు కూడా మీరు ఆ మ్యాథమెటిక్స్ మాయలో పడిపోతే ఎట్లా?
లేదు లేదు లేదు, నేను సబ్జెక్ట్లోకి వస్తున్నాను, మీరే మధ్యలో అడుగుతున్నాను. నేను అందుకే ఒక మాట ఇంకో మాట కూడా అన్నాను, మబ్బులో నీళ్ళు చూసి మొత్తం నీళ్ళు కింద పోసుకోకూడదు సార్ అని. ఎందుకు ఆ మాట ఆలోచిందంటే, వాళ్ళు వచ్చి మా దాంట్లో చేరి వాళ్ళు ఏదో పెద్ద తిమ్మిని బొమ్మని చేసేస్తారనేది నేను అనుకోవట్లే. బాబు గారు కూడా మన క్లారిటీ ఇచ్చారు, మాకు ప్రజానాయకులు ప్రజలు ఆమోదం పొందిన లీడర్లు మాత్రం మేము తీసుకుంటున్నాం, అందరినీ తీసుకోవటం లేదని క్లియర్గా చెప్పారు. అయితే వస్తే పార్టీలో జాయిన్ అవడానికి తప్పేం కాదు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, కార్యకర్తకు పని చేయొచ్చు, అది రెండో విషయం. అయితే ఎందుకు రాజకీయ విజ్ఞత కలిగిన జగన్మోహన్ రెడ్డి గారికి అనే వ్యక్తులు సలహా ఇవ్వలేకపోయినారంటే, తను ఎవరిని పూర్తి స్థాయిలో నమ్మలేకపోవడం అనేది కొంత బాధ కలిగించే విషయం. అంటే సీనియర్లు అంటే మన పాత కిరణ్ కుమార్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసిన మాజీ మంత్రులు, కాంగ్రెస్ వచ్చిన అనుభజ్ఞులు, వాడి సలహాలు కూడా తీసుకోవటం లేదు ఆయన. అది ఎందుకు తీసుకోవటం లేదు ఇంకా ఆయనకి తెలియాలి మనకి. అయితే ఎవరైతే ముఖ్యమైన వ్యక్తులుగా ఉన్నారో కొంత పన్నెండు మంది పైచిలకు నాకు తెలిసిన పేర్లు మీరు చెప్పినారు. ఇప్పుడు కీలకమైన వ్యక్తులు ఈరోజు గెలుపు పార్టీల వైపు వలస వెళ్ళిపోతున్నారు. ఇది ప్రతి రాజకీయ పార్టీల్లో ప్రతి ఎన్నికల్లో జరిగే సాంప్రదాయం. ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీలోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఒక మామూలుగా టెన్ టు ఫిఫ్టీన్ లేదా ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఈసారి ఏది సెవెంటీకి వెళ్ళిపోతుంది అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. సరే, కారణాలు లోతుల్లోకి వెళ్ళి చూడాల్సిన అవసరం కూడా కొంత ఉంది. ఐప్యాక్ సర్వేలు, అలాగే విజయసాయి రెడ్డి సర్వేలు కావచ్చు, లేదంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుయాయులు చేసిన సర్వేలు కావచ్చు, వాళ్ళన్ని సర్వేలు అనుకూలంగా లేవా, లేదంటే ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ అనేది వ్యతిరేకం వచ్చిందా? ఇప్పుడు మీరు అన్నట్టు డెబ్బై ఎనభై సీట్లు అటు ఇటు మార్చిన తర్వాత ఆ అభ్యర్థులు మా జిల్లాలో నారాయణ స్వామి గారు ఉన్నారు, ఎంఎస్ బాబు గారు ఉన్నారు, పూతలపట్టు. నారాయణ స్వామి గారిని ఎంపీగా పొమ్మని చెప్పారు. పూర్తిగా కేడర్ అంతా జిల్లాలోకి వచ్చేసింది. కాన్స్టిట్యూన్సీలో వేరే వాళ్ళకి బాధ్యత ఇచ్చారు, ఆయన కేడర్ లేదు. ఆయన రోజు ఫోన్ చేసుకుని సార్ నేను నన్ను అనౌన్స్ చేశారు సార్, నాకు సాయం చేయండి సార్ అంటే ఒక్కరు రావట్లే. అంటే ఈ రెబల్ అభ్యర్థులు ఏమైనా తయారవుతారా, లేదంటే నిజంగా తను మీద తను స్వయంకృత బాధలతో ఓడించుకుంటున్నాడా అనేది కొంత విజ్ఞతతో కూడిన అంశం. అది రాజకీయ అనుభవాలు ఉన్న వ్యక్తులతో కూర్చొని డిస్కస్ చేస్తుంటే కొంత ఎంతలో కొంత ఏమంటుందని సరిదిద్దుకునే అవకాశాలు ఉండేవి. అయితే ఎప్పుడైతే ప్రధాన రాజకీయ నాయకులు మేము ఓడిపోతున్నాం తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఖచ్చితంగా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఎవరైనా ఏ రాజకీయ పార్టీలు ఉండదు. వ్యాపారస్తులు ఇంకా ముందు వెళ్ళిపోతారు. వ్యాపారస్తులు కాంట్రాక్టులు అడ్వాన్స్ గా ఉంటారు, ఇది తక్కువ ఈ పక్క బరువు పెరిగిపోతుంది, ఈ పక్క తగ్గిపోతుంది. సో దీనికోసం వాళ్ళు డబ్బులు పెడతారు, ఇస్తారు, ఖర్చు పెడతారు. సో ఈ విషయాలు చూసుకున్నప్పుడు ప్రతి రాజకీయ పార్టీ ఏం చేస్తుంది, ఈరోజు ఈ సంవత్సరం నాకు ఖర్చు ఎంత అవుతుంది, ఈయన ఎంత పెట్టగలడు, ఏమైనా సహాయ పార్టీ చేయగలడు, ఇవి తూకాలు వేస్తుంటారు. అటువంటి చూసినప్పుడు మీరు చూడండి, ఎంపీలు చాలా కీలకమైన ఎంపీలు. మీరు అన్నారు ఒక వ్యూహకర్తలు, ఆయన కూడా ఒక వ్యూహకర్త, వేమిరెడ్డి లాంటి వ్యక్తులు, బాలశౌరి గాని, దాడి వీరభద్రరావు గారు. నిన్న Guntur vice mayor Dadisetti brothers open గా డిస్కస్ చేశారు బయటకు వచ్చి, మేము చాలా రోజులు బీసీలు న్యాయం చేస్తాడని చూసాము, టీటీడీని మెంబర్ గా చేరుస్తారని అనుకున్నాను, మళ్ళీ ఒకసారి చేస్తాను, నెక్స్ట్ చేస్తాను, నెక్స్ట్ చేస్తాను సో అని చెప్పడం, ధర్నా అని చెప్పడంతో నేను ఏమారిపోయానని బాధపడి ఆత్మీయ సదస్సులో చెప్పి నేను తొందరలో పొలిటికల్ డెసిషన్ తీసుకుంటానని చెప్పి ఓపెన్ గుంటూరు, ఒకప్పుడు గుంటూరు
అవునా, నేను కూడా sir I happen to be there in Guntur అండి, డే బిఫోర్ ఎస్టర్డే తాడిశెట్టి వారి సోదరుల ఆత్మీయ సమ్మేళనం. అలాగే పదవులు రాని కారణంగా తీవ్రమైన మనస్తాపానికి గురై చాలామంది ఒకళ్ళు కూడా ఒకళ్ళకి వెళ్ళబోసుకున్న సందర్భం నేను కూడా విన్నా.
అవును సార్,
అంటే పదవులు రాని కారణంగా underscore and I repeat. So వీటికి శాంక్టిటీ ఉంటుందని శ్రీనివాస్ చౌదరి గారు భావిస్తున్నారా అట అటువంటి మాటలకి, అటువంటి వ్యాఖ్యలకి?
లేదు లేదు.
నేను ఇంకో పాయింట్ చెప్పి ముగిస్తాను సార్, అదే అడ్డపడుతున్నా. అంటే పదవులు అనేది వాళ్ళ అలంకారమే కాదు, హుందాతనం కూడా ఫీల్ అవుతారు. రాజకీయ పార్టీలకు వచ్చే ప్రతి నాయకుడు ఇప్పుడు ఎలా అయిపోయినాడంటే వ్యాపారం అడ్డంగా పెట్టుకొని వస్తున్నాడు. నిజంగా సేవ చేయాలి, రాజకీయం అంటే సేవ అనే అభిప్రాయం నాకు తెలిసి బహుశా మీ రాజకీయ అనుభవంలో, మీ జర్నలిజం అనుభవంలో ఇవి చివరి అనుభవాల కింద తీసి పక్కన పడేయాలి. ఏ పార్టీలోకి వచ్చినా మొట్లెత్తుకొని వస్తారు, మళ్ళా పెద్ద పెద్ద మొట్లెత్తుకొని పోతున్నారు. అది ఆ కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ అని నేను చెప్పట్లే. అన్ని రాజకీయ పార్టీలు ఇటువంటి కార్పొరేట్ సిస్టమ్ వచ్చేసింది కాబట్టి సేవ అనే దానికి ఆ లేబుల్ తీసేసి వ్యాపారాన్ని మార్చుకోవడం మంచిదేమో, ఎందుకంటే వ్యాపారం జరుగుతుంది రాజకీయాల్లో.
Well said, well said.
So ఇటువంటి సిచ్యువేషన్ లో రాజకీయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తులు ఓటమిని గుర్తించిన తర్వాత నాకు హుందాతనం ఉండాలి, ప్లస్ నాకు గౌరవం ఉండాలి, నేను హోదాలో అనుభవించాలి. సో ఒకసారి సంకనెక్కిన దిగమంట దిగుతా వస్తారు, మీరే చెప్పండి, దిగదు, ఏడుస్తారు. కాబట్టి నేను ఏ పార్టీ లేకపోతే గెలుస్తానని చెప్పి బేరులు వేసుకుంటారు, మీరు అన్నట్టు పూజలు చేస్తారు, అంజనాలు వేస్తారు, శాస్త్రాలు చూస్తారు, తర్వాత సర్వేలు చేస్తారు, తర్వాత వాళ్ళు ఇష్టంగా డెసిషన్ తీసుకుని మారిపోతారు.
మీ నేను రవికిరణ్ గారి దగ్గరికి రవికిరణ్ దగ్గరికి వెళ్తున్నాను, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
ఇలాంటి కోత రాష్ట్రంలో వచ్చింది.
మీతో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మాట్లాడాలి, కడప జిల్లా tdp సంక్షోభం గురించి.
అలాగే.